అర్థమవుతుంది కదా, రేపు మీరు చూస్తారు కదా results.
Yes, why not 175 అని చెప్తున్నారు మీరు. ఇంతకుముందు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ రోజు మీరు ఆ ఓట్లు మావి కావు, మాకు ఓట్లు వేసే వాళ్ళు కావని చెప్పారు. ఇప్పటికైనా ఆ ఓట్లు మీవా లేదా వాళ్ళు అటువైపే ఉన్నారా? ఆ ఓటమి కారణాలను విశ్లేషించుకున్నారా?
సో నేను అనేది ఏంటంటే బ్రదర్, ఎమ్మెల్సీ ఎన్నికలు is an indirect elections, వ్యక్తుల ప్రభావంతో ఉంటుంది. It is a mass game. మాస్గా ప్రతి వాళ్ళు వాళ్ళ ఉన్న ఓటర్లు అందరూ ఓట్లు వేసేది. దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుందని మీ జర్నలిస్టులు అందరికీ తెలుసు, ఇది వాస్తవం. దానికి దీనికి there is a difference ఉంటుంది, అది గమనించగలగాలి.
సార్, తెలంగాణ మాజీ మంత్రి మల్లారెడ్డి లాగా ambati rambabu non serious politician అంటారు. ఏంటి సార్?
మల్లారెడ్డి గెలిచాడుగా,
మాజీ మంత్రి అన్నాను.
మాజీ మంత్రి గెలిచాడుగా అంటున్నా,
ఆహా, నాన్ సీరియస్ పొలిటీషియన్ అని అంటారు.
గెలిచాడుగా అంటున్నా.
ఆయనలాగా మీరు నాన్ సీరియస్ పొలిటీషియన్.
కాదు కాదు, నాన్ సీరియస్ పొలిటీషియన్ అయితే ఎట్టా గెలుస్తాడు?
గెలుపోవటంలు కాదు, మా మంత్రి, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు
No, I'm very very serious politician. ఆయన ఎలాంటి పొలిటీషియన్ నాకు తెలియదు. ఆయన నాన్ సీరియస్ పొలిటీషియన్ అని మీరు అంటున్నారు.
89లో మీరు
నేనేమంటానంటే మల్లారెడ్డి గారు కూడా is a very very serious politician కాబట్టే ఈ రాష్ట్రంలో తెలంగాణలో గాలులు వ్యతిరేకంగా వీచినా ఆయన గెలిచాడు. Is a serious politician, దానిలో ఏ విధమైన సందేహం లేదు. కాకపోతే కాస్త వాగ్దాటితో మాట్లాడొచ్చు, కాస్త జోవియల్గా ఉండొచ్చు, కాస్త కరుగ్గా ఉండొచ్చు తప్ప సీరియస్ పొలిటీషియన్ కాదని గెలిచిన వాళ్ళని నువ్వు ఎలా అంటావు? నో, దాన్ని ఒప్పుకోను, దీన్ని ఒప్పుకోను.
స్టెప్పులు డ్యాన్సులు, స్టెప్పులు డ్యాన్సులు, స్టెప్పులు డ్యాన్సులు.
That is a different matter. అబ్బా, నేను రోజు స్టెప్పులు వేస్తానండి ఎక్కడ పడితే అక్కడ.
రాంబాబు గారు,
నేను పవన్ కళ్యాణ్ లాగా నేను ఎక్కడ పడితే అక్కడ స్టెప్పులు వేస్తానా, లేకపోతే డబ్బులు తీసుకుని ప్యాకేజీ తీసుకుని స్టెప్పులు వేస్తానా? నేను చెప్పాను కదా, సంక్రాంతికి నా ఆనంద తాండవం, అంత హిస్టరీ ఉంటుంది దానికి. ఆ తర్వాత నేను ఎప్పుడు వేయను, నువ్వు వేయమన్నా వేయను. లేదు కోటి రూపాయలు ఇస్తానని మీరు సినిమా తీస్తా అన్నా కూడా నేను తీసుకోను, నేను వేయను.
నేర్చుకున్నారా సార్?
అది
రాంబాబు గారు, రాంబాబు గారు,
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారా?
నేను ఎప్పుడు నేర్చుకోలేదు. నాకు
89లో గెలిచిన రాంబాబు మళ్ళీ 2019లోనే గెలిచాడు. 30 సంవత్సరాల గ్యాప్ ఎందుకు వచ్చింది సార్?
నన్ను గెలిపించలేదు కాబట్టి వచ్చింది. నేనేం చేయని దానికి? నేను 2 సార్లు పోటీ చేయలేదు, 3 సార్లు పోటీ చేశాను. రేపల్లో మొదటిసారి గెలిచాను, రెండవసారి ఓడిపోయాను, మూడోసారి ఓడిపోయాను, తర్వాత మళ్ళీ పోటీ చేయలేదు. మళ్ళా సత్తెనపల్లిలో 2014లో పోటీ చేశాను, కేవలం 924 ఓట్లతో నేను ఓటమి పాలయ్యాను. మళ్ళీ 20,800 ఓట్లతో నేను గెలిచాను. ఈ మధ్యలో ఎందుకు గెలవలేదంటే నేనేం చెప్పను, నన్ను ప్రజలు ఆదరించలేదు.
రాంబాబు గారు, ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మంత్రిగా మీరు పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన సమయంలో నేను ఇది చేశాను అని చెప్పగల, ధైర్యంగా చెప్పగల ఒక మాట చెప్తారా ఏదైనా?
వెలుగొండ టన్నల్ ఓపెన్ చేశాం కదా,
పోలవరం పోయింది, పోలవరం చేయలేకపోయారు.
నెల్లూరు బ్యారేజ్ ఓపెన్ చేశాం కదా. పోలవరం సరే, నువ్వు ఒకటి చెప్తారా అన్నారు, నేను చెప్తున్నాను కదా. నెల్లూరు టన్నల్ ఓపెన్ చేశాం కదా, 2 నెల్లూరు బ్యారేజెస్ ఓపెన్ చేశాం కదా, వెలుగొండ.